పాకిస్తాన్లో వణుకు పుడుతోంది. పైకి ఆ నాయకులు అంటే pakistan రాజకీయ కార్యవర్గానికి చెందినటువంటి ప్రభుత్వ నాయకులు మేకపోతు గాంభీర్యంతో ఎన్ని ప్రకటనలు చేసినప్పటికీ ఆ దేశం మాత్రము యుద్ధానికి సన్నద్ధంగా లేనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. మరోవైపు చూస్తే కనుక భారతదేశం నాయకత్వం ఒక ప్రకటన చేసింది, సైన్యానికి అన్ని విధాలుగా స్వేచ్ఛ ఇచ్చాం, ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి చేయాలనేటటువంటి నిర్ణయాన్ని సైన్యమే తీసుకుంటూ ముందుకు వెళుతుంది అంటూ క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ ప్రకటించింది. అంటే దీనిని ప్రత్యేకించి ఈ ప్రకటనను ఏ రకంగా అర్థం చేసుకోవాలనే విషయంలోనే విదేశాంగ నిపుణులు కావచ్చు, రక్షణ శాఖకు సంబంధించినటువంటి నిపుణులు కావచ్చు, విభిన్నమైనటువంటి వాదనలు వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంట్లోనే అంటే భారత ప్రభుత్వం చేసినటువంటి ప్రకటనలోనే మొత్తం యుద్ధానికి సంబంధించినటువంటి మొత్తం సారాంశం అంతా కూడా ఇమిడి ఉంది అనేటటువంటి వ్యాఖ్యానాలు భాష్యాలు చెప్తూ ఉన్నారు. అంటే మిగిలిన కొన్ని విషయాలను అంటే ప్రభుత్వం నేరుగా యుద్ధం చేస్తామని కానీ, pakistan లాంటి దేశాలు అయితే మేము అణుబాంబులు ప్రయోగిస్తాము, యుద్ధం చేస్తాము, పూర్తి స్థాయి యుద్ధం కిందే లెక్క, యాక్ట్ ఆఫ్ వారు, ఇలా రకరకాల ప్రకటనలు. అంటే ఒక భయకంపితమైనటువంటి దేశము, బలహీనమైనటువంటి దేశం కాబట్టి ఆ దేశంలో ఉండేటటువంటి ప్రభుత్వము, నాయకత్వము రకరకాలైనటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నాయి. అంటే యుద్ధం చేస్తాము, పూర్తి స్థాయి యుద్ధం చేసేస్తాము అని కానీ ఇలా రకరకాలైన ప్రకటనలు చేస్తున్నాయి. కానీ భారత ప్రభుత్వం మాత్రము చర్యల ద్వారా, యాక్షన్ ద్వారా మాత్రమే తమ చర్యల్ని ప్రకటించదలుచుకున్నది. అందుకనే సైన్యానికి ఈ విషయంలో, యుద్ధానికి సంబంధించినటువంటి విషయంలో యుద్ధం అనేటటువంటి పదం కూడా కాకుండా దాడి చేయడానికి సంబంధించి పూర్తి స్వేచ్ఛనిచ్చాము అనేటటువంటి ప్రకటన చేసింది. దీంట్లోనే మొత్తం అంతరార్థం కూడా ఇమిడి ఉంది అని నిపుణులు చెప్తూ వస్తున్నారు. ఇంకోవైపు చూస్తే కనుక pakistan అయితే బెంకంగా ఉన్నట్లు ప్రకటనలు చేస్తున్నప్పటికీ కూడా ఒక నిస్సహాయమైనటువంటి స్థితిలో దీనాలాపం చేస్తున్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఒకవైపు ఏమో గంభీరమైనటువంటి ప్రకటనలు చేస్తున్నారు, ఇంకోవైపు ఏమో తాము కూడా బాధితులమే. ఇప్పుడు చూస్తే కనుక ప్రధాని, అక్కడ ఉండేటటువంటి ప్రధాని ఆయన చేసినటువంటి ప్రకటన చూస్తే కనుక స్వతంత్రమైనటువంటి, తటస్థమైనటువంటి, పారదర్శకమైనటువంటి విచారణకు మేము సహకరిస్తాము, అందువల్ల ఆ మేరకు విచారణకి చర్యలు తీసుకోవాలి. అటు అమెరికా కానీ, రష్యా కానీ, చైనా కానీ, అంటే పెద్ద దేశాల వైపు చూస్తూ భారతదేశం తమ వైపు దాడి చేయకుండా చూడండి అనేటటువంటి విజ్ఞప్తి దిశలో ఒక ఇండిపెండెంట్ విచారణకు మేము సహకరిస్తామనేటటువంటి ప్రకటన చేస్తున్నారు. ఇంకోవైపు చూస్తే కనుక రక్షణ మంత్రి అయితే ఇంకా భారతదేశం యుద్ధానికి వచ్చేస్తుంది, మనం రెడీగా ఉండాలి అంటూ చెప్తున్నారు. అంటే భయపడుతున్నటువంటి వాతావరణం. మరోవైపు సమాచార శాఖ మంత్రి అయితే 48 గంటల్లోనే మన మీద దాడి జరగబోతుంది అంటూ చెప్తున్నారు. ఈ వీళ్ళంతా ఎలా ఉంటే అసలు ఆ దేశంలో వీళ్ళ ప్రకటనల కంటే కూడా ఆ సైన్యం అనేటటువంటిది చాలా కీలకము. అసలు ఈ పహల్గాం దాడి జరగడానికి 2 రోజుల ముందు kashmir గురించి వ్యాఖ్యానాలు చేసి చాలా తీవ్రమైనటువంటి వివాదాన్ని రేకెత్తించినటువంటి ఆ దేశ సైన్యాధికారి మునీర్, ఇప్పుడు ఆయన ప్రకటనలు మాత్రం కనిపించట్లేదు. అంటే వాళ్ళు కూడా ఒక రకంగా భయాందోళనతో పాటే యుద్ధానికి సిద్ధమవ్వక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి వాళ్ళలో కనిపిస్తున్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు చూస్తే కనుక నిజానికి సింధు జలాల ఒప్పందం నిలిపివేత ఈ ప్రకటన కావచ్చు, లేదంటే బార్డర్ మూసేయడం కావచ్చు, పాకిస్తానీయుల్ని బహిష్కరిస్తూ 48 గంటల్లో దేశాన్ని ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పడం కావచ్చు, ఇవన్నీ సంకేతాత్మకమైనటువంటి ప్రతీకాత్మకమైనటువంటి చర్యలే తప్ప యుద్ధం కింద ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే ప్రధానంగా సింధు జలాలు అంటే సింధు కావచ్చు, జీలం కావచ్చు, చీనాబ్ కావచ్చు, వీటి నదీ జలాలను ఇప్పటికిప్పుడు నిలిపివేసినా కూడా వాటిని నిల్వ చేసుకునేటటువంటి రిజర్వాయర్లు కానీ తరలించేటటువంటి కాలువల వ్యవస్థ ఇతరత్ర ఏమీ లేదు. అందువల్ల ఆ నీటిని వదలక తప్పదు. కానీ ఎప్పుడైనా ఈ అధికారికమైనటువంటి చట్టబద్ధమైనటువంటి ఏర్పాటుగా ఉన్నదాన్ని మేము పక్కన పెడుతున్నామంటే ఎప్పుడైనా కూడా ఆపేయడానికి అవకాశం ఉందని ఒక వార్నింగ్ స్థాయిలోనే దాన్ని చూడాలి. ఇక ఇమ్మీడియట్ చర్యలు అంటే యుద్ధమే ఇమ్మీడియట్ చర్య అవుతుంది. కానీ దానికంటే ముందుగానే పాకిస్తాన్ని అష్టదిగ్బంధం చేయాలంటే ఆర్థిక కార్యకలాపాలు, ట్రేడ్, ఆ దేశం మన దేశానికి చేస్తున్నటువంటి ఎగుమతులు కానీ, మన దేశం నుంచి ఆ దేశానికి వెళ్తున్నటువంటి దిగుమతులు కానీ, ఇవన్నిటిని కూడా నిలిపివేయడము, అదే సమయంలో ప్రధానంగా ఆ వైమానిక అంటే ఆకాశ మార్గాల్ని ఆపేయడము, పోర్టుల నుంచి రవాణా జరగకుండా చూడడము, ఔషధాలు ఇతరత్ర చాలా నిత్యావసరమైనటువంటి వస్తువుల్ని ఆ దేశానికి పంపకుండా ఉండడం, వీటి ద్వారా ఆ పాక్ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చడం అనేటటువంటి చర్య కూడా ఉంటుంది. ఆ దిశలో కూడా భారత ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు మామూలు సామాన్య ప్రజల్లో కానీ ఇతరత్ర కొంత ఆసక్తి ఉండేటటువంటి వివిధ దేశాల్లో కానీ భారత పాక్లకు సంబంధించినటువంటి సైనిక బలాబలాల మీద రకరకాలైన విశ్లేషణలు వెలువడుతున్నాయి. గతం నుంచి చూస్తే భారతదేశం సంప్రదాయ యుద్ధంలో ఏ రకంగా చూసినా కూడా పై చేయిలోనే ఉంటుందనే దాంట్లో ఎటువంటి డౌటు లేదు. దాదాపు సైనిక పరంగా చూస్తే కనుక 3 నుంచి 4 రెట్లు సైనిక శక్తి అంటే ఇన్ఫాంట్రీ పరంగా చూస్తే ఉంది. ఇది ఈ రకంగా భారతదేశాన్ని జయించడం అనేటటువంటిది కానీ ఎదుర్కోవడం అనేటటువంటిది కానీ సాధ్యం కాదు. ఇంకోవైపు అసలు భారతదేశానికి ఎవరు మద్దతు ఇస్తారు, యుద్ధం జరిగితే ఏ దేశాలు మద్దతు ఇస్తాయి, పాకిస్తాన్కి ఏ దేశాలు మద్దతు ఇస్తాయి అనే విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. నిజానికి మారినటువంటి ప్రపంచ దృక్పథంలో ఇప్పుడు ఎవరి చావు వాళ్లే చావాలి, అంటే ఎవరి యుద్ధం వాళ్లే చేసుకోవాలి తప్ప ఇంకొకళ్ళని నమ్మి యుద్ధంలోకి దిగేటటువంటి వాతావరణం కూడా లేదు. ఉక్రెయిన్ యూరప్ దేశాలని అమెరికాని నమ్ముకుని యుద్ధంలో దిగిన తర్వాత అక్కడ చూసాం ఏళ్ల తరబడి ఒక పరిష్కారం లేకపోవడము. ఇప్పుడు అక్కడ ఉక్రెయిన్లో ఉండేటటువంటి విలువైనటువంటి ఖనిజాలని తరలించుకునేందుకు గాను అమెరికా లాంటి దేశాలు ప్రయత్నం చేయడము, ఇది అంటే ఇప్పుడు అన్ని దేశాలు క్రమేపీ వదిలేస్తున్నట్టు. ఇప్పుడు మన భారతదేశము pakistan యుద్ధానికి దిగినా కూడా వీళ్ళ యుద్ధం వీళ్ళే చేయాలి తప్ప మద్దతు అనేటటువంటి ప్రకటనలు ఏదో ఆయుధాల పరమైనటువంటి సహకారమే తప్ప పూర్తి స్థాయిలో ఒకళ్ళ తరపున ఇంకొకళ్ళు యుద్ధం చేసే పరిస్థితి లేదు. నాకేంటి, నా ప్రయోజనాలు ఏంటి అని చూసుకునేటటువంటి ప్రపంచంగా మారిపోయింది. ఇప్పుడు చైనా అయితే చైనా pakistan కి మద్దతుగా ప్రకటనలు చేయడంలో ఒక ఉద్దేశం ఏంటంటే భారతదేశానికి ఒక నియంత్రణ, భారతదేశం సంయమనం పాటించాలనే సంకేతం ఇవ్వడానికి మాత్రమే చైనా మద్దతు ప్రకటన చేసింది. కానీ నేరుగా యుద్ధంలో పాల్గొనేటటువంటి పరిస్థితి ఏమి ఉండదు. 1971లో కూడా చైనా pakistan కి మద్దతుగా ఉన్నప్పటికీ బంగ్లాదేశ్ విభజన సందర్భంగా భారతదేశమే పై చేయి సాధించడం అనేది జరిగింది. అప్పుడైతే అమెరికా కూడా pakistan కి మద్దతుగా ఉంది. ఇప్పుడు అమెరికా అయితే స్పష్టంగా చెప్పింది ఏ యుద్ధంలోనూ మేము పాల్గొనే పరిస్థితి లేదని. ఇంకోవైపు చూస్తే కనుక భారతదేశానికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రష్యా నుంచి మనకి ఆయుధాలకు సంబంధించి చాలా విడిభాగాలు కావచ్చు, మందుగుండు సామగ్రి కావచ్చు, ఇతరత్ర అనేక సహకారం ఉంది. కానీ ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధంలో ఉండేటటువంటి రష్యా నుంచి కూడా ఆయుధ సరఫరాలు ఏమి కొత్తగా వచ్చేటటువంటి అవకాశాలు కూడా లేవు. ఇది ఈ పరిస్థితుల్లో చైనా pakistan తోటి, ఎందుకంటే China one belt road initiative తోటి కొన్ని వేల కోట్ల రూపాయలు చైనా pakistan లో పెట్టుబడులు పెట్టింది. వాటిని రక్షించుకోవడం కూడా ఒక బాధ్యతగా ఉంటుంది కనుక యుద్ధం జరగకూడదు, జరిగితే కనుక కనీస భద్రత ఇవ్వాలి అనేటటువంటి ధోరణిలో చైనా ఉన్నట్టుగానే, తర్వాత టర్కీ ఎలాగో ఎటువంటి పరిస్థితుల్లో మతపరమైనటువంటి అంశాలను ప్రాతిపదికగా తీసుకుంటూ టర్కీ ఎలాగో మద్దతు ఇస్తుంది. కానీ భారతదేశంకి ఉండేటటువంటి బలాలు, బలగాలు, వ్యూహాత్మకమైనటువంటి నైపుణ్యము, సాంకేతికమైనటువంటి నాలెడ్జ్, వీటి దృష్ట్యా చూస్తే కనుక pakistan పెద్దగా తట్టుకునేటటువంటి వాతావరణం ఉండదు. ఇంకోవైపు చూస్తే చైనాయే కనుక రంగంలో దిగుతుందంటే ఇజ్రాయెల్ నుంచి కావచ్చు, ఇతరత్ర అమెరికా నుంచి కావచ్చు, పరోక్షంగా రకరకాల రూపంలో సహకారం వస్తుంది. ఫ్రాన్స్ నుంచి ఇప్పటికే మద్దతు ఇస్తామనేటటువంటి సంకేతాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఏదేమైనప్పటికీ కూడా ఇరు దేశాలు మాత్రమే యుద్ధం చేసుకుంటే కనుక వీళ్ళు వీళ్ళే చూసుకోవాల్సిందే తప్ప ఇంకో దేశాలు వచ్చి పాల్గొని ఇది అంతర్జాతీయ యుద్ధంగా మార్చేటటువంటి వాతావరణం అయితే ఇప్పుడు లేదు. పర్టికులర్లీ భారతదేశం కూడా అంటే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఇప్పటికీ భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం చూస్తే కనుక మేము స్వేచ్ఛ ఇచ్చాము, సైన్యమే ఇంక చర్యలు తీసుకుంటుంది అనడంలో ఉద్దేశం సైనికపరమైనటువంటి యుద్ధపరమైనటువంటి ప్రిపేర్డ్నెస్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా చెప్తున్నారు. ఇన్ఫాంట్రీ పదాతి దళాలు కదలడానికి కావచ్చు, ఆర్డినెన్స్ అంటే ఆయుధాలకు సంబంధించి కావచ్చు, ఆర్మర్ ట్యాంక్స్కి సంబంధించి కావచ్చు, తర్వాత ఎచ్లాన్స్ అంటే పర్టికులర్లీ లాజిస్టిక్స్ అంటే ఫుడ్ సప్లైస్ ఇతరత్రాకు సంబంధించి కావచ్చు, వీటన్నిటికీ ప్రిపరేషన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా చెప్పాలి. తర్వాత ఒక మోస్తరు ఘర్షణ లేదా యుద్ధ స్థాయి వాతావరణం ఏర్పడితే ఆర్థిక వనరులు ఎలా సమకూర్చుకోవాలి, ఆర్థిక వనరుల పరమైనటువంటి ఏర్పాట్లు ఏంటని cabinet committee on economic affairs కూడా ముందుగా అయితే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశమైన తర్వాత ఈ సైన్యానికి ఫ్రీడమ్ ఇస్తూ యుద్ధానికి అవసరమైతే వెళ్ళండి అనేటటువంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు ఆర్థిక వనరుల పరంగా ఏర్పాట్లు కూడా చూసుకునేందుకు విదేశీ మారక ద్రవ్య నిల్వలు, ఆయుధ సామగ్రి కొనుగోళ్లు, ఇతరత్ర వాటికి సంబంధించి కూడా cabinet committee on economic affairs కూడా ప్రధానమంత్రి ఆధ్వర్యంలో సమావేశమైంది. అంటే ఓవరాల్గా ఏ రకమైనటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు భారత ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే మన దేశంలో ఉండేటటువంటి చాలామంది అయితే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పీఓకేని విముక్తం చేయాలి ఇలాంటి డిమాండ్లు వస్తున్నాయి. కానీ నిజానికి పీఓకే స్థాయిలో పూర్తి స్థాయి అంటే సర్జికల్ స్ట్రైక్స్, లాంచింగ్ ప్యాడ్స్ మీద దాడులు చేయడము, పరిమితమైనటువంటి లక్ష్యాల మీద దాడులు చేయడము, అవి వీటి వరకు అయితే కనుక పూర్తి స్థాయి యుద్ధానికి వెళ్ళేటటువంటి వాతావరణం ఉండదు. మాకు పెద్ద నష్టం జరగలేదంటూ గతంలో లాగే pakistan మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటించేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను పూర్తి స్థాయిలో భారతదేశం కంట్రోల్లోకి, అదుపులోకి తీసుకుంటే కనుక కొంత ఓ పరిమితిని మించినటువంటి యుద్ధ వాతావరణం ఏర్పడము, అటు ఇటు తేల్చుకోక తప్పనటువంటి వాతావరణం ఉంటుంది. అందువల్ల ఆ స్థాయి వరకు కూడా భారత ప్రభుత్వము సైన్యానికి పర్మిషన్ ఇచ్చిందా, లేదంటే మొదటి దశలో సర్జికల్ స్ట్రైక్స్ ఇతరత్ర వాతావరణాన్ని క్రియేట్ చేయడం ద్వారా పాక్లో భయ ప్రకంపనలు సృష్టించడం, తర్వాత దీర్ఘకాలిక వ్యూహంలో భాగంగా పాక్ ఆర్థిక వ్యవస్థని దిగ్బంధం చేయడం, ఇలాంటి పరిస్థితులకు సిద్ధమవుతుందా అనేది స్పష్టంగా తెలియదు. ఏదేమైనా సరే పాక్ గుండెల్లో మాత్రం రైళ్లు పెరుగెడుతున్నాయి. ఒకవైపు ఏమో గంభీరమైన ప్రకటనలు చేస్తూ ఇంకోవైపు మాత్రం ప్రపంచ దేశాల వైపు చూడడము, ఐక్యరాజ్య సమితిని రంగంలో దింపాలని ఐక్యరాజ్య సమితిని వేడుకోవడము, ఇంకోవైపు చైనా నుంచి మద్దతు ప్రకటనలు ఇప్పించుకోవడము, మేము అన్ని అంటే విచారణకు సిద్ధంగా ఉన్నాము, ఇండిపెండెంట్ విచారణ చేయండి, ట్రాన్స్పరెంట్ విచారణ చేయండి అని కోరడము, ఇంకా భారతదేశం యుద్ధం చేసేస్తోంది, మా మీదకి వచ్చేస్తుంది అనేటటువంటి ప్రకటనలు చేయడం ద్వారా ప్రపంచం దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నించడం, ఇలా రకరకాల రూపంలో చేస్తుంది. ఏదేమైనా ఒక యుద్ధం అంటూ జరగాల్సినటువంటి పరిస్థితి కానీ, పెద్ద ఎత్తున సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సినటువంటి పరిస్థితి కానీ వస్తే కనుక ఖచ్చితంగా ఇంకొక 5 నుంచి 6 రోజులు కూడా సమయం తీసుకుంటుందని వివిధ రంగాలు అంటే విదేశాంగ నిపుణులు కానీ, ప్రత్యేకించి రక్షణ రంగంలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ చెబుతున్నారు.